అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, మన హిందూ సాంప్రదాయం ప్రకారం అలాగే మన సనాతన ధర్మం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క మాసంలోనే ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విశిష్టత అలాగే ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదా.
ప్రత్యేకత ఉంది. అవును అవును తల్లి, అవును
తర్వాత మనకు వచ్చేసి మార్గశిర మాసం. మరి ఆ మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటి అంటారు?
అవును. అంటే ఇప్పుడు సైంటి పురా పురాణాల ద్వారా, శాస్త్రీయం ద్వారా ఎందరో చెప్తున్నారు. రోజు టీవీలో, పేపర్లలో మనం వింటున్నాం.
అవును.
దాని ద్వారా కాకుండా నేను సైంటిఫిక్గా ఈనాటి జనరేషన్ పిల్లలకు అర్థమయ్యేటట్టుగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అదే నేను రాసినటువంటి విశ్వ నియమాలు, విశ్వ రహస్యాలు అంటే ఏంది, ప్రతి మాసానికి, ప్రతి పూజకి, దేవుడి యొక్క రూపానికి, ప్రతిదానికి ఒక శక్తి ఉంది.
ఓకే అమ్మా.
ఆ శక్తి ఎలా మనకు విశ్వంలో నుంచి మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి, అదే సైన్స్.
ఓకే
సైన్స్ ప్రకారం ఆధ్యాత్మికతకు అర్థం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ పోతున్నాను నాన్న.
ఓకే
ఇప్పుడు కార్తీక మాసం అంతా ఏం ఏం జరిగింది, మధ్య మాసము. మధ్య మాసము అన్నప్పుడు ఏమవుతుందంటే అది మన ఆజ్ఞా చక్రానికి చాలా పవర్ఫుల్ గా మనకు చంద్రకాంతి అందే రోజులు.
ఓకే.
అందుకనే చంద్రుడు చంద్రుడి పూజలు అంటే శివ శివ పూజలు ఎక్కువ చేస్తారు.
ఎక్కువగా.
ఇంకొకటి ఏంటంటే ఇది చలికాలం. చలికాలాన్ని సూచించడానికి ఏం చేశారంటే పూర్వీకులు మనకు ప్లేవే మెథడ్ మనకి ఇచ్చారు. అంటే ఏంటి, అప్పటి కాలంలో సంస్కృతమే ఉంది కదా నాన్న. ఆత్మ, పరమాత్మ, శివుడు, రామ రాముడు, ఆ కులాలు అవన్నీ కూడా సంస్కృత పదాలుగా ఇచ్చారు. ఇప్పుడు మన భగవద్గీత కానీ వేదాలు కానీ అన్నీ కూడా మనకు సంస్కృతంలో ఉన్నాయి.
ఓకే.
అప్పటి ఇప్పటి కాలంలో మనకు తెలియ ఉంది ఇంగ్లీష్ సంస్కృతం అసలే రాదు మన పిల్లలకి.
అవును
వాళ్ళని ఆధ్యాత్మికంగా నేను చెప్తే ఈ టీవీ ఛానల్ బంద్ చేసి పక్కకి వెళ్ళిపోతాడు. అమ్మాయి పురాణాలు విని విని పుక్కటి పురాణాలే బాబు, మళ్ళీ కూడా ఇదే ఛానల్లో మళ్ళీ ఇవే వస్తున్నాయని బంద్ చేసి వెళ్ళిపోతారు.
అవును.
ఇప్పుడు ప్లేవే మెథడ్లో మనకు చిన్నపిల్లలాగా భావించారు పెద్దవాళ్ళు. మనని భావించి ఏం చేశారంటే విష్ణువు పడుకున్నట్టుగా చూపించి లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర కూర్చున్నట్టుగా చూపించారు. అంటే ఏంది, ఈ విశ్వము అనేది మూడు రకాలుగా విభజించబడింది.
ఓకే.
అదేమిటి, ఒక పాజిటివ్ ఎనర్జీ పాయింట్ చుట్టూ ఈ విశ్వం అంతా అన్ని గ్రహాలు తిరుగుతూ పోతుంటుంది. పాజిటివ్ ఎనర్జీ పాయింట్ అది శివలింగ ఆకారంలో ఉంటుంది, అలా ఓవల్ షేప్ లో తిరుగుతుంది.
ఓకే.
దాన్ని మనకు శివలింగ ఆకారాన్ని చూపించారనమాట పూర్వీకులు.
ఓకే.
ఆ శివునికి పూజ చేయండి రా బాబు అని అన్నారు. తర్వాత ఏంటి, మన బొడ్డు నుంచి క్రింది భాగంగా ఉండేదాన్నేమో బ్రహ్మ అన్నారు.
బొడ్డు నుంచి ఈ ఈ విశుద్ధి చక్రం దాకా ఉండేదాన్ని ఏమన్నారు అంటే విష్ణువు అని అన్నారు. ఇక్కడ నుంచి పైకి వచ్చేది శివుడు అని అన్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను చూపించి దత్తాత్రేయుడు రూపాన్ని మనకు చూపించారు. ముగ్గురు మనలో ఉన్నారు అని. అంటే ఈ విశ్వం మొత్తంలో నీవు, నీలో కూడా విశ్వం ఉంది అని చూపించడానికి.
ఓకే,
మన శరీరం ఎలా తయారైంది సైంటిఫిక్గా కనుక ఆలోచిస్తే పంచభూతాల చేత తయారైందని మనందరికీ తెలుసు సైన్స్ పరంగా.
తెలుసు.
మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రము, సహస్ర. ఒక అబ్బాయి నాకు ఫోన్ చేసి ఆ చక్రాలు ఎక్కడ దొరక చెప్పండి మేడం, నేను ఛార్జింగ్ పెట్టుకుంటా అన్నాడు.
సో నువ్వు ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఫస్ట్ నువ్వు స్ట్రాంగ్ గా ఉండాలి,
ఛార్జింగ్ చేసుకోవాలి. విశ్వంలో ఉండే పంచభూతాలకి మన శరీరంలో ఉండే పంచభూతాలకి డిటాచ్మెంట్ అయినప్పుడు, మనలో ఆ పంచభూతాల తత్వం తగ్గినప్పుడు మనకు జబ్బులు చేస్తాయి నాన్న అంటే నేను కూడా ఛార్జింగ్ చేసుకుంటాను మేడం అన్నాడు.
ఓకే,
కాబట్టి పంచభూతాలు అంటే ఏంటో అసలు మనకు అర్థం కావాలి మినిమంగా.
అవును, ఫస్ట్ అవి ఏంటి తెలుసు.
మూలాధార చక్రం అంటే భూతత్వంతో సంబంధించింది, స్వాధిష్టాన చక్రం అంటే వాటర్, తర్వాత మణిపూరక చక్రము అంటేనేమో మణిపూరక చక్రము సూర్యుడికి సంబంధించింది, అనాహత చక్రము గాలికి సంబంధించింది, విశ్వంలో గాలి మనలో గాలి, విశుద్ధి చక్రము ఆకాశము, ఆకాశానికి సంబంధించింది.
ఓకే,
ఆకాశాన్ని చూడకపోతేనే మనకు థైరాయిడ్ వస్తుంది. ఈ శబ్దము అనేది ఆకాశ సంబంధించింది. ఆజ్ఞా చక్రము, సహస్రార చక్రము అని మనకు ఒక ఐదు పాయింట్లు ఇచ్చారు, ఎనర్జీ పాయింట్స్. ఆ ఎనర్జీ పాయింట్లలో మొత్తం ఇక్కడ దీన్ని ఆత్మ అన్నారు ఆ రోజుల్లో. పాపం ఎనర్జీ పాయింట్ను వాళ్ళు ఆత్మ అన్నారు.
ఇది
ఈ ఆత్మ ఇక్కడ ఉండేది పరమాత్మ అన్నారు. అంటే సహస్రార చక్రము అంటే చిన్న పిల్లలకు మనకు మాడుగు ఉంటుంది, అక్కడ నూనె పెడతాం కదా, అది మన మెయిన్ పాయింట్ అనమాట.
అవునవును. ఓకే,
అంటే ఏంటిది, మీరు సెల్ ఫోన్కు ఛార్జింగ్ చేస్తే టీవీలో డిస్టర్బెన్స్ వస్తే దాన్ని కరెక్ట్ యాంటీనా సరిగ్గా రాపో అంటారు కదా, అట్లా ఇది మన యాంటీనా.
అవునవును. ఓకే,
ఈ యాంటీనాని కరెక్ట్ చేసుకుంటే స్క్రీన్ డిస్టర్బెన్స్ రాకుండా టీవీ బాగా వస్తుంది అని అర్థం అనమాట. అట్లా ఎలక్ట్రిసి మన మనదంతా ఒక ఎనర్జీతో కూడుకొని పోయినటువంటి వ్యవహారం.
ఓకే
అప్పుడు విష్ణువుని అలా పడుకోబెట్టి మనకు ప్లేవే మెథడ్లో అమ్మవారిని కూర్చుని పెట్టారు.
ఓకే,
అంటే అర్థం ఏంటంటే ఈ విశ్వం మొత్తం వ్యాపించి ఉన్న గాలిలో కనిపించదు గాలి, ఇలా పడుకున్న రూపాన్ని చూపించారు. ఆయన విష్ణువు అని అన్నారు అని అమ్మవారిని అక్కడ గూపించి గాలిలో నీటి ఆవిరి అని అర్థం.
గాలిలో
గాలిలో నీటి ఆవిరి, నీటి ఆవిరి అనేది స్త్రీ రూపంగా, స్త్రీ కాబట్టి మన శరీరంలో ఉన్నటువంటి స్వాధిష్టాన చక్రం నీటితో కూడుకొని ఉన్నది. అంటే ఈ కాలం ఏం కాలము? విష్ణువుకు సంబంధించిన కాలము. ఎందుకంటే గాలిలో నీటి ఆవిరి ఎక్కువ ఉంటుంది.
సైన్స్ పరంగా చలిగా ఉంటుంది ఎక్కువగా. అన్ని మాల మాసాలలోకి కార్తీకం చాలా బాగుంటుంది అనుకుంటాము, మార్గశిరం ఇంకా బాగుంది అనుకుంటాం. కానీ చలి ఎక్కువగా ఉంటుంది. కానీ ఎండాకాలం రాగానే ఆ గాలిలో మీకు నీటి ఆవిరి ఒక్క శాతం కూడా ఉండదు కదా, బా ఎక్కడన్నా కొంచెం చల్లగాలి తగిలితే బాగుండు అని అనుకుంటాం అట్లా చేంజ్ అంటే ఈ విశ్వంలో ఇప్పుడు చక్కగా మనకు ఆజ్ఞా చక్రము, విశుద్ధి చక్రము యాక్టివేషన్ జరిగే కాలము.
అనుకుంటాం. ఓకే.
అంటే చలిగా ఉంటుంది అంటే వాతావరణంలో నీటి ఆవిరి శాతం ఎక్కువ ఉంటుంది. సైన్స్ పరంగా ఆలోచిస్తే చిన్న పిల్లలకు కానీ మళ్ళీ అంటేనేమో ముసలి వాళ్ళకి కానీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. చలికి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉండాలి. అందుకని ఎర్లీ మార్నింగ్ అవర్ స్నానం చేయండి, పొహల్గరి చేసుకొని తినండి అన్నారు. అంటే అన్నంలో మిరియాలు మిరియాలు నెయ్యి ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని పొద్దున్నే మార్గళి చేస్తారు. దేవుడికి ఆరగింపు పెట్టి తినండి అన్నారు. అది కూడా విష్ణుమూర్తికే ఆరగింపు పెట్టి తినండి అన్నారు. విష్ణుమూర్తిని ఆరాధించాలి అన్నారు.
ఓకే.
ఇవన్నీ ఒక సైంటిఫిక్ రీజన్తో కూడుకొని ఉన్నాయన్నమాట. ఈ ఓం నమో నారాయణ అనే పదాన్ని మనం ఇప్పుడు కనుక జపించినట్టయితే ఈ విశ్వవ్యాప్తమైనటువంటి గాలి మన బాడీకి ఎంత కావాలో అంత మనకు అందుతుంది. అది సైన్స్ ప్రకారమైన రీజను. కాబట్టి ఈ కాలంలో లక్ష్మీ కటాక్షం ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు కూడా గాలిలో నీటి ఆవిరి ఉంది కాబట్టి మనకు తొలి ఏక ఏకాదశి అని వస్తుంది మనకి ఇప్పుడు. అప్పుడు లక్ష్మీదేవి పూజలు మనం ఎక్కువ చేసి అమ్మవారి పూజలు చేస్తారు.
మరి ఆ పూజ ఏ విధంగా చేయాలంటారమ్మా?
మార్గళిత ఆ పూజలు చేసే పద్ధతులు అందరు చెప్తున్నారు. మళ్ళీ నేను వాళ్ళ కూర్చొని ఇక్కడ దీపం పెట్టు అక్కడ దీపం పెట్టు నేను చెప్పనే బాబు, సైంటిఫిక్ గా వివరిస్తూ వెళ్తున్నాను.
ఓకే. ఓకే అమ్మా.
అయితే ఏంటంటే ఆ పూజలు చేసే పద్ధతులన్నీ వాళ్ళు శాస్త్రోక్తంగా చెప్పారు.
ఓకే.
అంత శాస్త్రోక్తంగా చేయకపోయినా కనీసం సైంటిఫిక్ గా మీరు ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నా కూర్చున్న చోటనే ఓం నమో నారాయణ అన్నా కూడా మీకు శక్తి వస్తుంది.
మనకు ఓకే.
అది సంగతి.